మగ్గం వర్క్ కాస్ట్లీ బ్లౌజులని ఇంట్లోనే ఎలా వాష్ చేయాలో చూద్దాము. వాష్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఎలా అయ్యాయో చూడండి. ఈ కాస్ట్లీ బ్లౌజ్లో వాష్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మగ్గం వర్క్ బ్లౌజులని కొత్త బ్లౌజులాగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎంత కొత్త బ్లౌజులాగా అయ్యాయో చూడండి. మనం డ్రై వాష్కి ఇస్తే కూడా ఇంత కొత్త కావు, వెయిట్ లాస్ అయినట్టు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇంట్లోనే కొత్త బ్లౌజ్ లాగా ఉల్టా బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకోవడం వల్ల వాటికి ఉన్న రాళ్ళ షైనింగ్ పోకుండా ఉంటే వేరే చీరలకు తట్టకుండా ఉంటాయి. అన్నీ ఐరన్ చేసి పెట్టాను. ఇది చూడండి, మిర్రర్స్, ఒరిజినల్ మిర్రర్స్. ఇది డైమండ్ షేప్ లో ఉన్న ఒరిజినల్ మిర్రర్స్ నేనే కుట్టాను. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ బయట ఇచ్చాము, పికాక్. ఇలా ఉల్టా ఫోల్డ్ చేసుకోవడం వల్ల స్టోన్స్ షైనింగ్ పోకుండా ఉంటాయి, వేరే చీరకి తట్టుకోకుండా ఉంటాయి. ఫస్ట్ వాష్ చేయాల్సిన బ్లౌజ్ అన్ని ఇలా తీసి పెట్టాను. అన్ని ఉల్టా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టబ్ తీసుకొని అందులో ఉప్పు, దొడ్డుప్పు వేసుకుంటున్నాము. దొడ్డుప్పు వేసుకోవడం వల్ల బట్టలు కలర్ పోకుండా ఉంటుంది, షైనింగ్ పోకుండా ఉంటాయి. మీరా షాంపూ తీసుకున్నాను, ఎందుకంటే కుంకుడుకాయ ఉంటుంది కదా అందులో, అందుకని మీరా షాంపూని తీసుకున్నాను. ఎక్కువ బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి 2 షాంపూస్ తీసుకున్నాను నేను. కొన్ని బ్లౌజులు ఉంటే ఒక షాంపూ తీసుకుంటే సరిపోతుంది, చాలా బ్లౌజులు ఉన్నాయి కాబట్టి. ఉప్పు కరిగే వరకు కలిపి షాంపూని కూడా కలుపుతున్నాను. ఇప్పుడు కలర్ పై బ్లౌజెస్ ఉంటాయి కదా, వాటి కోసం కొన్ని మగ్గులో వాటర్ తీసుకున్నాను. ఇంకొక షాంపూని సగము దీంట్లో కలిపి మగ్గు వాటర్లో కలుపుతున్నాను. కొన్ని బ్లౌజులన్నా కలర్ పోయి ఉంటాయి కదా, అన్నీ ఉల్టా తీసి పెట్టేసుకున్న బ్లౌజులు. వీడియో కోసం చాలా బ్లౌజులను ఒకటేసారి వాష్ చేస్తున్నాను.
షాంపూ వాటర్లో ఒక 2 మినిట్స్ ఉంచాలి. మగ్గులో కొన్ని వాటర్ తీసుకున్నాం కదా, వాటితోనే ఇలా బ్రష్ వేయకుండా చేయితోటే ఇలా అనాలి. ఎందుకంటే మనకి బ్లౌజ్లకి చెమట పట్టి ఉంటుంది కదా, అక్కడ స్వెట్ వాటర్ ఏది పడినా ఆ మరకలు అనేవి పోతుంది. ఇలా ప్రతి బ్లౌజ్కి ఇలా అనుకొని మురికంతా పోతుంది. బ్రష్ బదులు చెయ్యినే వాడాలి. ఒకసారి మంచి వాటర్ వేసుకోవాలి. ఒకసారి షాంపూ వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్లో ఇలా ముంచి తీయాలి. పక్కకు వేసుకోవాలి. ఇంకొక బ్లౌజ్ తీసుకొని ఉల్టా తీసి ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా, ఇది 2 మినిట్స్ ఇట్లా ముంచి తీయాలి. తర్వాత ఆ మగ్గులో ఉన్న షాంపూ వాటర్ని కొన్ని కొన్ని వేసుకొని ఇలా చేతితో రాసుకోవాలి. అలా ఉంటే బ్లౌజ్కున్న మురికి, స్వెట్ అన్నీ పోతాయి. మనకి హ్యాండ్స్ కింద స్వెట్ వస్తుంది కదా, అవి పోవాలంటే కొంచెం చేతితో ఇలా రాస్తేనే పోతుంది. ఒకసారి షాంపూతో రాసుకోవాలి, 2 సార్లు మా నార్మల్ వాటర్తో ఇలా అనేసేయాలి. అప్పుడు మురికంతా పోయి క్లీన్ అవుతుంది. ఇంకా జాడించుకుంటే ఇంకా మొత్తం మైల పోయి ఇలానే పక్కకు వేసుకోవాలి. మళ్ళీ అన్నీ లాస్ట్కి జాడిద్దాం. అన్నీ ఇలా చేసి పెట్టాను బ్లౌజ్లో. అన్నీ ప్రతి వీడియో చూపిస్తే లేట్ అవుతుంది అనేసి చూపించలేదు. ఇంకో కప్లో వాటర్ పట్టుకొని అందులో కంఫర్ట్ వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది కాబట్టి. ఒక మూత మొత్తం వేసాను. చాలా బ్లౌజులు ఉన్నాయి కాబట్టి. కొన్ని బ్లౌజులు ఉంటే సగం రివైల్ లిక్విడ్ వేస్తున్నాను, పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇది కూడా ఒక మూత వేసాను, గంజి లిక్విడ్ అన్నట్టు. ఇది కూడా ఒక మూత వేసాను. ఇవి రెండు బాగా కలుపుకోవాలి వాటర్లో. పౌడర్ వేసినా ఏం కాదు, కలిపేటప్పుడు ఇంకా బాగా కలపాలి. ఇవి వాటర్లో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బ్లౌజ్ తీసుకొని నార్మల్ వాటర్లో ఒకసారి ముంచి తీయాలి. ఇంకేమైనా మురుకున్నా ఏదన్నా వెళ్ళిపోతుంది. తర్వాత దీంట్లో ముంచి తీయాలి. ఇలా 2 టైమ్స్ ముంచి తీసి చైర్ పైన వేసుకుంటున్నాను. గోడ పైన అయినా చైర్ పైన అయినా వేసుకోవచ్చు. వాటర్ మొత్తం పోయే వరకు ఉంచాలి, పిండొద్దు. చేతితో పిండితే మనకి ముడతలు వస్తాయి. ఆ ముడతల వల్ల బ్లౌజ్ ఎలానో అనిపిస్తుంది మనకి. ప్రతి బ్లౌజ్ అంతే, ఫస్ట్ నార్మల్ వాటర్లో ముంచి తీయాలి, తర్వాత ఈ వాటర్లో ముంచి తీసి చైర్ పైన వేసుకోవాలి. ఇలానే అన్ని బ్లౌజులని చేసుకోవాలి. ఒక చైర్ అయినా స్టూల్ అయినా పెట్టి ఇలా చేసుకోవడం బెటర్. ఒకసారి ముంచి తీయాలి, ఇంకేమైనా మురుకున్నా ఏదన్నా వెళ్ళిపోతుంది. తర్వాత దీంట్లో ముంచి తీయాలి. ఇలా 2 టైమ్స్ ముంచి తీసి చైర్ పైన వేసుకుంటున్నాను. గోడ పైన అయినా చైర్ పైన అయినా వేసుకోవచ్చు. వాటర్ మొత్తం పోయే వరకు ఉంచాలి, పిండొద్దు. చేతితో పిండితే మనకి ముడతలు వస్తాయి. ఆ ముడతల వల్ల బ్లౌజ్ ఎలానో అనిపిస్తుంది మనకి. ప్రతి బ్లౌజ్ అంతే, ఫస్ట్ నార్మల్ వాటర్లో ముంచి తీయాలి, తర్వాత ఈ వాటర్లో ముంచి తీసి చైర్ పైన వేసుకోవాలి. ఇలానే అన్ని బ్లౌజులని చేసుకోవాలి. ఒక చైర్ అయినా స్టూల్ అయినా పెట్టి ఇలా చేసుకోవడం బెటర్. కలర్ పోయే వాటి కోసం వేరే బకెట్లో పోసి తీస్తున్నాను. ఇది పింక్ కలర్ చాలా డార్క్ ఉంది కదా, పోతుంది. అందుకోసమనే వాటర్లో తీయకుండా డైరెక్ట్ ఈ వాటర్లోనే తీస్తున్నాను. చూడండి కలర్ అంతా పోయింది. ఎంత కాస్ట్లీ బట్ క్లాత్ అయినా కొన్ని కలర్స్ వల్లనో కొన్ని క్లాత్ల వల్లనో ఎందుకో కానీ కలర్ పోతాయి. అలా కలర్ పోయింది కూడా ఇంకో దానికి అంటగల అనేసి వెంటనే ఆరేస్తున్నాను. బ్లౌజులు కూడా మామూలుగా ఆరేయద్దు, ఇలా ఆరేస్తే ముడత ఎక్కువ పడకుండా ఉంటాయి. ఈ హ్యాండ్కి ఆ హ్యాండ్కి క్లిప్స్ పెట్టేసేయాలి. అన్ని బ్లౌజులన్నీ అలానే ఆరేసాను. నేను పిండి ఆరేసే వరకు నైట్ అయ్యింది. మొత్తం వాటర్ వెళ్ళాక ఆరేసాను మిగతా బ్లౌజులని. అన్ని బ్లౌజులకి 2 టైప్స్, రెండు హ్యాండ్స్కి క్లిప్పులు పెట్టుకున్నాను షోల్డర్ దగ్గర. ఇంకో మార్నింగ్ అయ్యే వరకు ఇలా ఆరాయి.
అలా అనుకో ఎండిన తర్వాత అన్ని బ్లౌజులను తెచ్చి ఇలా చైర్లో వేసాను. అన్నీ ఎండిపోయాయి. ఒక్కొక్కటి మెల్లగా తీసి వేసుకున్నాను, ఎట్లా పడితే అట్లా తీయకుండా, అప్పుడు ముడత రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఐరన్ బాక్స్ తీసుకొని ప్రతి బ్లౌజ్ని ఉల్టానే ఆరేసాం కదా, ఉల్టానే ఐరన్ చేసుకున్నాను. సీదా ఐరన్ చేసినప్పుడు వర్క్ ఉంటుంది కదా, ఇది all over work, green colour blouse. Plain towel ఉంటుందిగా, ఆ టవల్ వేసి ఐరన్ చేసుకోవాలి. న్యూస్ పేపర్ వేసి కూడా చేసుకోవచ్చు కావాలంటే. నేను టవల్ లుంగి వేసుకొని చేసుకున్నాను, టవల్స్ అయినా వేసుకోవచ్చు. ప్లెయిన్ ఉండేటట్టు చూడాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఐరన్ వేడికి దానికి ఉన్న వేడికి దీనికి ఆ ప్రింట్ దీనికి వచ్చి పడే అవకాశం ఉంటుంది. మనం ఐరన్ చేయగానే చూడండి కొత్త బ్లౌజ్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో కాస్ట్లీ కాస్ట్లీ బ్లౌజులు ఉంటాయి కదా మగ్గం వరకు, ఒక్కొక్కటి 10,000 20,000. అవి ఇంట్లోనే ఈజీగా ఇలా బయటకి ఇచ్చి వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అనే టెన్షన్ పడే బదులు మనం ఇంట్లోనే టైం తీసుకొని ఒక రోజు ఇలా చేసి పెట్టుకుంటే ఫంక్షన్స్కి, బాగా ఫంక్షన్స్ వచ్చిన సీజన్లో మంచిగా ఉపయోగపడుతుంది మనకి. నేను నెక్స్ట్ డే ఐరన్ చేశాను. ఆ నెక్స్ట్ డే మళ్ళీ వీడియో తీయడం మర్చిపోయి 1 వీక్ తర్వాత ఈ వీడియోని తీసాను. అన్ని బ్లౌజెస్ శారీస్ మధ్యలో పెట్టేశాను. ఒక 3-4 బ్లౌజులను తీసి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. బాగా వర్క్ ఉన్నాయి, సీదా తీసి చేసుకున్నాను, కానీ ఒక 2 బ్లౌజెస్ సీదా తీసి ఐరన్ చేసుకున్నాను. అన్ని లోపలికే పెట్టేశాను, ఎందుకంటే చీరకి తడుతుంది, షైనింగ్ తగ్గుతుంది. మనం ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం కదా, రోజు వేసుకోం కదా శారీస్ని, వర్క్ శారీస్ని. ఏదైతే కొత్త బ్లౌజ్ లాగా అనిపిస్తుంది చూడండి. మనం కొత్తగా చూసిన వాళ్ళైతే ఇప్పుడే కుట్టించుకున్నామన్నా నమ్ముతారు, అంత కొత్తగా షైనింగ్గా అనిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. మనం బయట వాషింగ్కి ఇస్తే చాలా కాస్ట్ తీసుకుంటారు.